PSL 1 news telivision ప్రపంచానికి స్వాగతం. నేను మీ సతీష్ కుమార్. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు. ఖమ్మం పట్టణ లారీ యజమానుల సంక్షేమ సంఘం ఎన్నికలు ఆదివారం లారీ యూనియన్ ఆఫీసులో జరిగాయి. ఇప్పటికే అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ఇద్దరు జాయింట్ సెక్రటరీలు పదవులు ఏకగ్రీవం కాగా మరో ఉపాధ్యక్షులుగా ప్రధాన కార్యదర్శి పదవి కోసం జరిగిన ఎన్నికల పోటీలో ప్రధాన కార్యదర్శిగా బోయా సీను, ఉపాధ్యక్షులుగా ఇండిపెండెంట్ అభ్యర్థి పోట్లపల్లి సర్వయ్యపై తేజావత్ వీరన్న 78 ఓట్లతో విజయం సాధించారు. నాలుగు కీలక పదవులతో పాటు ఎనిమిది మంది ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ పదవులు ఇంతకు ముందే ఏకగ్రీవమయ్యాయి. ఇందులో అధ్యక్షులుగా బోయపాటి కృష్ణకుమారి, ఉపాధ్యక్షులుగా బి శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీగా మస్తాన్ వలీ, అహ్మద్ అలీంతో పాటు ట్రెజరర్గా చంద్ర సీతారాంతో పాటు మరో ఎనిమిది మంది ఈసీ మెంబర్స్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.